ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహత్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ప్రియా భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్ రామాయణంలో వాల్మీకి రామాయణంలోని అరణ్యకాండలో రామకథ అనుసంధానం చేసుకుంటున్నాం. రాక్షసుడైన మారీచుడు క్షణకాలంలో మణులు మాణిక్యాలతో మెరిసిపోతున్న లేడిలాగా మారిపోయి రాముని ఆశ్రమం చెంత సీత దృష్టి తనపై పడేలాగా అటు ఇటు సంచరింపసాగాడు. అదే సమయంలో పూలు కోసుకోవటానికి బయటకు వచ్చిన సీత ఆ మాయామృగాన్ని చూసి ఆశ్చర్యపడి రామలక్ష్మణుని పిలిపించింది. లక్ష్మణుడు ఆ లేడీని చూడగానే ఈ లేడీని చూస్తుంటే రాక్షసుడైన ఆ మారీచుడు ఇలా వచ్చాడేమో అనిపిస్తుంది. వాడు ఈ అడవిలో ఈ రూపంలో సంచరించి వేటాడటానికి వచ్చిన ఎందరో రాజులను పొట్టన పెట్టుకున్నాడు. రత్నాలు పొదిగిన బంగారం లేడీ లోకంలో ఎక్కడా లేదు. ఇది మాయామృగమే, సందేహం లేదన్నాడు. అప్పుడు సీతారామంతో, ఆర్యపుత్ర, ఈ లేడీ అందచందాలకు నా మనస్సుకు అందచందాలు నా మనస్సుకు ఎంతో నచ్చాయి. ఇటువంటి లేడీని నేను ఎన్నడూ చూడలేదు. ఈ లేడీని వేటాడి తీసుకొని వచ్చి నాకు ఇవ్వరా అని అడిగింది. అంతటా రాముడు, లక్ష్మణ, ఇటువంటి అందాలు ఒలికే ఈ లేడీని నేను ఇదివరకు ఎన్నడూ చూడలేదు. ఒకవేళ నీవు అన్నట్లు ఇది రాక్షసమాయ అయినట్లయితే దీన్ని తప్పక చంపవలసిందే. నీవు ఇక్కడ జాగ్రత్తగా సీతను రక్షిస్తూ ఉండు. నీవు ఈ జటాయుతో తోడుగా ఉంటాడు నీకు. నాకు ఈ లేడీ సజీవంగా లభించకపోతే దాన్ని చంపి దాని చర్మాన్ని అయినా తీసుకుని వస్తానని రాముడు ధనుర్బాణములు చేతబట్టి వెళ్ళాడు. ఆ మాయాలేడి కంటికి కనిపించి కనిపించకుండా పరుగులు తీస్తూ రాముడిని చాలా చాలా దూరం తీసుకెళ్ళింది. చివరకు రాముడు బ్రహ్మాస్త్రం తీసి దానిపై ప్రయోగించాడు. మారీచుడు ఆ దెబ్బకు తాటి చెట్టంత ఎత్తు ఎగిరి కింద పడి హా సీత హా లక్ష్మణ అని రాముని కంఠస్వరాన్ని అనుకరిస్తూ పెద్దగా అరిచి ప్రాణం విడిచిపెట్టాడు. మారీచుడు మాటలు విని సీత ఆ ఆర్తనాదం రామునిదే అని భావించి వెంటనే రామునికి కష్టం వచ్చింది, వెళ్ళి చూడమని లక్ష్మణుతో చెప్పింది. లక్ష్మణుడు, అది రాక్షస మాయ, రాముని ఏ రాక్షసుడు ఏమీ చేయలేడు. మనం కరుణ్ణి అతని అనుచరులను సంహరించామని రాక్షసులు మనపై పగబట్టి ఉన్నారు అన్నాడు. ఆ మాటలకు సీత ఆవేదనతో లక్ష్మణుని వెంట వెళ్ళి వెంటనే వెళ్ళి రామునికి సహాయపడమని కోరింది. లక్ష్మణుడు అది రాక్షసుల పన్నాగమని ఎంతమాత్రం భయపడవద్దని ధైర్యం చెప్పాడు. సీత కోపంతో, లక్ష్మణ, నీవేదో దుర్మార్గమైన భావంతో ఉన్నట్లున్నావు. రామునికి కష్టం వచ్చిందని చెప్పినా కూడా నీవు నిశ్చింతగా ఉన్నావు.
అని రకరకములుగా దుర్భాషలాడుతూ ఒకటే విలపించసాగింది. ఆ మాటలు వినలేక లక్ష్మణుడు మనసులో కుమిలిపోతూ ఆమెకు అంజలి ఘటించి సీతను ఒంటరిగా విడిచిపెట్టి రాముని కోసం అరణ్యంలో వెళ్ళిపోయాడు. వెంటనే రాక్షసరాజైన రావణుడు సన్యాస రూపం ధరించి రాముని ఆశ్రమం దగ్గరికి చేరుకున్నాడు. కాషాయ వస్త్రం, శిఖ, గొడుగు, కమండలాలను ధరించి రాముడు సీత కోసం రావటం చూసి జనస్థానముల వృక్షాలు వణికిపోయాయి. అతని క్రూరమైన చూపులకు గోదావరి భయపడిపోయి నిదానంగా ప్రవహించసాగింది. ఆ సన్యాసిని చూసి అతని ఆశ్రమానికి విచ్చేసిన అతిథిగా భావించిన సీత అతన్ని ఆదరించింది. అతడు ఒక తపస్విని భావించి అమాయకంగా సీత తన వృత్తాంతమంతా చెప్పింది. తాను జనక మహారాజు కుమార్తెని, తమ వివాహమైన తర్వాత పన్నెండు సంవత్సరములు అయోధ్యలో సుఖంగా ఉన్నామని, తర్వాత మామగారి మాటలు నిలపటానికి తాను తాము వనములకు వచ్చామని, అప్పుడు తన వయసు పద్దెనిమిది సంవత్సరములని, రాముని వయసు ఇరవై ఐదు సంవత్సరాలని తెలిపింది. అయ్యా, మీరెవరు, ఏమిటి అని అడిగింది ఆ తల్లి. అంత అంతటతను తాను లంకను పరిపాలించే రావణుడను రాక్షసరాజునని, కుబేరుని సోదరునని, దిక్పాలకు తన పేరు చెప్తేనే భయపడుతుంటారని, తన ఎదుటి వారి ఇష్టానికి అగ్ని వెలగటానికి, సూర్యుడు ప్రకాశించడానికి భయపడతారు అని, నది ప్రవహించడానికి భయపడుతుందని, అటువంటి పరాక్రమవంతుడైన తన ఆమెపై మనసు అయిందని పలికాడు. ఆ మాటలకు సీత కోపించి, రావణ, రాముని భార్య అయిన నన్ను కోరుతున్నావంటే నీకు మరణం ఆసన్నమైందన్నమాట, అగ్నిలో వస్త్రంలో మూట కట్టుకున్నావన్నమాట, కాలాకూట విషాలు త్రాగబోతున్నావన్నమాట అని నిందించింది. అందుకు రాముడు సీత రావణుడు సీతతో, సీత, నేను నా చేతులతో ఈ భూమండలాన్ని మోయగలను, సముద్రాన్ని తాగలను, మృత్యువుకే మృతి కలిగించగలను. నేను కామరూపిణి, నన్ను అంగీకరించడం నీ అదృష్టం అంటూ సౌమ్యమైన భిక్షరూపం వదిలిపెట్టి పది తల తన వికృత రాక్షస స్వరూపంతో కనిపించాడు. సీత భయకంపితురాలైంది. రాముడు రాజ్యం పోగొట్టుకుని మతిచెడి అడవుల్లో తిరుగుతున్నాడు. నన్ను చేపట్టు, వేలాది మంది దాసీలు నీకు సేవలు చేస్తారు. మనుషుడైన రామునిపై మనస్సు వీడి రాక్షసురాజుని నన్ను చేపట్టి సుఖపడన్నాడు రావణుడు. అంతటా సీత, రావణ, సింహానికి నక్కకు ఎంత అంతరం ఉన్నదో రామునికి నీకు అంత తేడా ఉన్నది అంది. మృత్యువలే భయంకరంగా ఉన్న రావణుడు సీతాదేవి కేశపాశములు ఒక చేత్తోను కాళ్లను ఒక చేత్తోనూ పట్టుకుంది. ఆ రాక్షసుని చూసి వనదేవతలు భయపడి పారిపోయారు. వెంటనే గాడిదలు పూంచిన రథం అక్కడ ప్రత్యక్షమైంది. రాముడు రావణుడు సీతను రథంపై కూర్చోబెట్టుకుని ఆకాశానికి ఎగిరాడు. సీత ఆందోళనతో, లక్ష్మణ, రావణ, రావణుడు నన్ను ఎత్తుకుని పోతున్నాడు. రామ, నన్ను ఈ రాక్షసుడు అపహరించబోతున్నాడు. ఓ గోదావరి నది, ఓ దేవతలారా, మీరు నా పతికి ఈ విషయం చెప్పండి. మృగములారా, పక్షులారా, మిమ్మల్ని శరణు వేడుచున్నాను, నన్ను రక్షించండి. రామునికి ఈ సంగతి చెప్పండి. ఓ జటాయువా, పాపాత్ముని రాముడు నన్ను తీసుకుపోతున్నాడు, నన్ను రక్షించు రక్షించని గోడు గోడున విలపింపసాగింది.
అప్పుడు చెట్టుపై నిద్రలో ఉన్న జటాయువు కళ్ళు తెరిచి ఆ దృశ్యాన్ని చూసి, రావణ ఆగు, ఆమె రాముని ధర్మపత్ని, శీఘ్రమే ఆమెను విడిచిపెట్టు. నేను బతికి ఉండగా నీవు సీతను తీసుకువెళ్ళలేవు. నా ప్రాణాలు అడ్డుపెట్టైనా నేను ఆమెను రక్షిస్తానని రావణుడు పైకి వెళ్ళాడు. వారిద్దరికీ ఆకాశంలో ఘోరమైన పోరు జరిగింది. రావణుడు భీకరమైన బాణాలు జటాయుపై ప్రయోగించి జటాయువులో వాడిగులతో రావణ శరీరాన్ని చీరివేశాడు. రావణు ధనస్సు విరగ్గొట్టాడు. రావణుని కవచాన్ని ఎరగొట్టాడు. రావణుని రథం లాగుతున్న గాడిదను సంహరించాడు. రావణు రథాన్ని ధ్వంసం చేశాడు. రథసారథిని చంపేశాడు. అప్పుడు నేలపై కూలి రాముడు పోయిన రావణుడు తన చంద్రహాసం అనే కత్తితో జటాయువు రెక్కలను నరికివేశాడు. పాపం ఆ జటాయు కొనప్రాణంతో నేలపై పడిపోయాడు. సీత గబగబా వెళ్ళి జటాయువును కౌగులించుకుని ఏడ్చింది. దుష్టుడైన రాముడిని సీతను ఎత్తుకును ఆకాశ మార్గమును పోసాగాడు. సీత రామ లక్ష్మణ అని ఆక్రోశింపసాగింది. ఆ దృశ్యం చూసి ప్రకృతి అంతా భయంతో, ఆవేదనతో, దుఃఖంతో చూస్తూ ఉండిపోయింది. పర్వతాలపై ప్రవహిస్తున్న జలపాతాలు సీతా పరిస్థితిని చూసి పర్వతాలు కన్నీటి ధారతో ఏడుస్తున్నట్టుగా ఉన్నాయి. ఆ విధంగా ఆకాశ మార్గంలో వెళ్తున్నప్పుడు సీతకు ఒక కొండ శిఖరంపై ఐదుగురు వానరులు కనిపించారు. అప్పుడు సీత తన ఆభరణాలను తన పట్టు చీర పట్టు వస్త్రంలో చుట్టి వారి దగదపడేలాగా జారవిడిచింది, వారి దగ్గర పడేలాగా. తనను రాముడు ఎక్కడ చూస్తాడో, ఎక్కడ తనను వెంబడిస్తాడో అని గాబరతో పడుతున్న రావణుడు ఆ విధంగా సీత తన పైటలో ఆభరణాల కింద పడివేయటం గమనించలేదు. రావణుడు ఆకాశ మార్గంలో అడవులు, నదులు, కొండలు, సరస్సులు దాటి సముద్రాన్ని చేరి దాన్ని కూడా దాటపోసాగాడు. ఆ దృశ్యం చూసిన సిద్ధులు చారణులకి రావణుడికి పోయే కాలం దాపరించింది అనుకున్నారు. స్వస్తి, జై శ్రీరామ్.